శ్రీ ఉమా కాత్యాయని భగవతి శ్రీరాజరాజేశ్వరి శ్రీ అర్కపురవాసిని భగవతి శ్రీరాజరాజేశ్వరి శ్రీ ఉమా కాత్యాయని భగవతి శ్రీరాజరాజేశ్వరి శ్రీ అర్కపురవాసిని భగవతి శ్రీరాజరాజేశ్వరి. అవగతముగావు తల్లి నీలీలలద్భుతంబులు చూపగా వివరింపలేక నిన్ను వేదములు వెనుకాడే కరుణామయీ. శ్రీ ఉమా కాత్యాయని భగవతి శ్రీరాజరాజేశ్వరి శ్రీ అర్కపురవాసిని భగవతి శ్రీరాజరాజేశ్వరి. నమ్మకము విడక నిన్నో హృదయంబు నందు నిల్పెడు భాగ్యము భువనేశ్వరి భవానీ ప్రియముతో బ్రోవవే కరుణామయీ. శ్రీ ఉమా కాత్యాయని భగవతి శ్రీరాజరాజేశ్వరి శ్రీ అర్కపురవాసిని భగవతి శ్రీరాజరాజేశ్వరి. సూర్యకోటి సమప్రభల్ నీయందు చూచుతున్న త్రికాలము ఆర్యా మహాదేవి వై నీ వంచు అనుకొందు కరుణామయీ. శ్రీ ఉమా కాత్యాయని భగవతి శ్రీరాజరాజేశ్వరి శ్రీ అర్కపురవాసిని భగవతి శ్రీరాజరాజేశ్వరి. యాదవాన్మయ భూషణి ఈ రీతి అమ్మవై వెలసెననచూ మోదమున విభులు బొగడా నిన్ను కొంచు మూర్తితో ముదమునను కరుణామయీ. శ్రీ ఉమా కాత్యాయని భగవతి శ్రీరాజరాజేశ్వరి శ్రీ అర్కపురవాసిని భగవతి శ్రీరాజరాజేశ్వరి. వివిధావతారములలో దర్శనం విచ్చుతుంటి విభూతులకును భువనేశ్వరి భవానీ ప్రియముతో బ్రోవవే కరుణామయీ. శ్రీ ఉమా కాత్యాయని భగవతి శ్రీరాజరాజేశ్వరి శ్రీ అర్కపురవాసిని భగవతి శ్రీరాజరాజేశ్వరి.